అందరికీ నమస్కారం. మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మార్కెట్లో అటు కొత్త మిర్చి రకాలకు సంబంధించి ధరలు కానీ, ఇటు ఏసీ మిర్చి ధరలు కానీ ఏ విధంగా జరిగినాయి, మార్కెట్లో సేల్స్ ఎలాగుంది, అసలు మార్కెట్ పొజిషన్ ఏంటి, ఏ రకానికి మార్కెట్ ధర ఏ విధంగా జరిగిందనేది వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మనం డేట్ చూద్దామండి. ముందుగా డేట్ చూసుకుంటే డిసెంబర్ 4, 2025, ఈరోజు గురువారం. బయట ఇతర ప్రాంతాల నుండి అటు కృష్ణా జిల్లా కానించి కర్నూలు జిల్లా, రాయచూరు, అటు కర్ణాటక వైపు నుంచి దగ్గర దగ్గర మొత్తం టోటల్గా 11,000 కొత్త మిర్చి బస్తాలతో కలిపి, కొత్త మిర్చి బస్తాలు కూడా ఏంటంటే టోటల్ మొత్తం వస్తుంది కాబట్టి గేటు ఎంట్రీలో సుమారుగా నేను అనుకోవటం ఒక 3,000 టిక్కీ ఉంటాం అనుకుంటున్నాను. ఎందుకంటే నేను తిరిగే క్రమంలో నాకు కనపడుతున్నాయి కాబట్టి. సరే, ఏ మిర్చి రకానికి మార్కెట్ ధర ఏ విధంగా జరిగిందనేది ఇంకా లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూసే ముందు రైతులకి ప్రత్యేకించి చెప్పేదేం లేదు. వీడియో చూసేటప్పుడే లైక్ చేయండి, నలుగురికి షేర్ చేయండి, కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా డైరెక్ట్గా మార్కెట్ ముందుగా కొత్త మిర్చి రకాలు అయితే చూద్దాం. ముందుగా కొత్త మిర్చి రకాలు చూద్దామండి. డీడీ మార్కెట్ అయితే 12,500, 13,000 కానించి 16 నుంచి 16,500 ఎక్కువ జరిగితే, బాగా డ్రై ఉండి మచ్చ లేకుండా ఉంటే 17,000 అండి. అదే 1081 1081 1081 కొత్త మిర్చి రకాలు అటు 12,000, 12,500 కానించి 15,000, 15,500 బాగా డ్రై ప్యాకింగ్, ఎందుకంటే వాతావరణం బాగలేదు కాబట్టి బాగా డ్రైగా గరుగ్గా ఉంటే 16,000 అండి. తర్వాత 273 కుబేరా. ఈ 273 అంటే 273 లేదు కానీ కుబేరాలు వస్తున్నాయి. కుబేరా మార్కెట్ చూసుకుంటే కొత్త మిర్చి రకాలు అటు 11,000 కానించి 14 నుంచి 14,500 ఎక్కువగా జరుగుతుందండి. మెత్తకుంటే మళ్ళీ 13,000, 12,000 అట్లా, అంటే క్వాలిటీని బట్టే కాబట్టి మార్కెట్ ధర అది జరుగుతుంది. తర్వాత ఆర్మూరు చూస్తే మార్కెట్లో ఆర్మూరు కూడా ఇంచుమించుగా అటు 10,000 కానించి 12,500, బాగా ఉంటే 13,000. తర్వాత 341 వస్తున్నాయి కానీ కొంచెం రైన్ టచ్ వస్తున్నాయండి. 14, 14,500 దాకా, 15,000 దాకా జరుగుతున్నాయి ఆ రకాలు. తేజ మార్కెట్ కూడా కొత్త మిర్చి తేజ మార్కెట్ అటు 12,000, 12,500 సైజు తక్కువ రంగు తక్కువ రకాలు చూసుకొని డీలక్స్ క్వాలిటీలు అయితే 14,500 దాకా జరుగుతున్నాయి. దీంట్లో కొంత DD 1081, 341 grading లేకుండా తాల్ టైపు మంచి రంగులున్న తాళైతే 11,000, 11,500 జరిగినాయి. తర్వాత మీరు అసలు 11,500 జరిగే క్వాలిటీ సీడ్ తాళ్ళు ఎలా ఉండే నెక్స్ట్ వీడియోలో చూడండి, మీరు ఖచ్చితంగా నెక్స్ట్ వీడియోలో చూపించడం జరుగుతుంది. ఇంకా ఏసీ ధరల మార్కెట్ చూద్దాం. ముందుగా కర్నూలు డీడీ చూసుకుంటే కర్నూలు డీడీకి సంబంధించి క్వాలిటీ ఉండి మిర్చి పెద్దగా మార్కెట్లో లేదు. ఉంటే హైయెస్ట్ మార్కెట్ 16 నుంచి 16, 16,500 అండి. డీలక్స్ క్వాలిటీ 13,000 కానీ జరుగుతున్నాయి. అదే 341 అయితే దేశవాళీ అయితే 17, బాగా డీలక్స్ హెవీ డీలక్స్ అయితే 17,500. అదే భద్రాచలం వచ్చేసరికి 16,000, కొంచెం క్వాలిటీ ఉంటే 16,000 దాకా జరుగుతుంది డీలక్స్ 13,000 కాడించి. ఇంకా నెంబర్ 5 కూడా మార్కెట్ చూసుకుంటే అటు 13,000 కాడించి 17,000, 17,500. ఈ 341 ఈ నెంబర్ 5 దేశవాళీ అయితే సేల్స్ ఉంది, అడుగుతున్నారు వ్యాపారస్తులు, పర్లేదు. ఈ సీడ్ రకాలకి బ్యాటరీ రకాలకి మార్కెట్ అయితే పర్లేదు. మిగతా రకాలకన్నిటి కూడా కొంచెం మూమెంట్ అయితే నాకు స్లో అనిపించిందండి ఈరోజు. తేజాతో సహా తేజ కూడా ఉన్న మార్కెట్ కంటే కూడా మూమెంట్ స్లో అనిపించింది. తర్వాత మనకి తేజ మార్కెట్ చూసుకుంటే అటు 12,000 కానించి మొదలై 14 నుంచి 14,200 డీలక్స్లు అడుగుతున్నారండి. కరెక్ట్గా నేను తిరిగిన రిపోర్ట్ ఇది. ఇంకా 14,500 అక్కడక్కడ జరిగింది. అది కూడా 1, 2 కంపెనీలు, 3 కంపెనీలు, 4 కంపెనీలు ఎక్కువగా అందరి కొంట్ల 14,500, 14,500 అంకె అనేది తక్కువ కనపడుతుంది. 14,200, 300 ఎక్కువగా కనపడుతుంది నాకు తేజ మార్కెట్ ఇది. తర్వాత 334 సూపర్ 10, 334 సూపర్ 10 మార్కెట్ చూసుకుంటే అటు 13,000 కాడి నుంచి 17,000 జనరల్గా జరుగుతుందండి మార్కెట్. మనం అప్పుడప్పుడు చెప్పుకుంటాం మార్కెట్లో కొంచెం బడ్జెట్ అయిపోయిందంటే సూపర్ 10 సూపర్ క్వాలిటీలు అంటే 17 నుంచి 17,500, 34 అయితే 16,500 నుంచి 17. ఇదే గుర్తుపెట్టుకోండి సోదరులు. తర్వాత బ్యాడిగి రకాలు, ముందు సింజెంటా బ్యాడిగి చూస్తే సింజెంటా బ్యాడిగి 5531 మార్కెట్ చూసుకుంటే అటు 12,000 కానించి 13,000 కానించి సైజు తక్కువ రంగు తక్కువ మొదలయ్యి డీలక్స్ క్వాలిటీలు 16, హెవీ డీలక్స్ ఉంటే 16,100, 16,200. 355 బ్యాడ్ కూడా 17,000. ఆ పైన మార్కెట్ అయితే నాకు కనపడతలా. క్వాలిటీ కూడా లేదు, క్వాలిటీ ఉన్న మిర్చి మార్కెట్లో లేదండి. కొంతమంది కరెక్ట్గా చెప్పాలంటే కొంతమంది ఈ ధరలకు ఇవ్వట్లేదండి రైతు సోదరులు. తర్వాత చూద్దాం అనేసి కొన్ని బస్తాలు కూడా కుట్టేయడం జరిగింది నా ఎదురుగా. మార్కెట్ ఎట్లా ఉంటే ఇప్పుడు అమ్మవాలంటే తర్వాత చూద్దాం టైం అని చెప్పేసి కూడా వాస్తవంగా. ఇంకా 2043 19,000కు కూడా అడిగే వాళ్ళు కనపడతలేదండి. మార్కెట్ కట్ట కట్ట కట్టలు ఆడుతుంది 2043కి. ఒకప్పుడు ఎంత రేంజ్లో ముందుకెళ్ళిందో అదే రేంజ్లో వచ్చి మొత్తం అక్కడొచ్చి కూర్చుంది మళ్ళీ 2043. తర్వాత రకాల్లో 27 బంగారం బుల్లెటు డీలక్స్ క్వాలిటీలు 16 నుంచి 16,500. హెవీ డీలక్స్ ఉంటే హెవీ నెంబర్ 1 ఇంకా తిరుగులేదనుకుంటే బంగారం ఎట్లా కనపడతా, బుల్లెట్ అక్కడక్కడ ఉంది 17,000. Top quality, top number 1 quality 17,000, 13,000 కాడి నుంచి.
ఎందుకంటే వచ్చి చాలా వరకు కూడా అయిపోయినాయి. కొద్ది గొప్ప కొన్ని స్టాకులు పెట్టుకునే వాళ్ళు ఉండే వాళ్ళ మార్కెట్లో పెడతల, ఏదైనా మూమెంట్ వస్తే కానీ పెట్టమని చెప్పి అంటున్నారు కొంతమంది. నేను ఫోన్ చేసి కనుక్కున్నప్పుడు. తర్వాత 273 కుబేరా కనపడుతుంది కానీ 273 కనపడుతుంది కొద్దిగా 16,000 రేంజ్లో ఉందండి, 12,000 కానించి. తర్వాత ఆర్మూరు ఏసీ మిర్చి మార్కెట్ చూసుకుంటే 11,000 కానించి 10,000, కొంచెం 10,000లో కూడా సైజు తక్కువ ఉండే ఈ సంవత్సరానికి. 10,000 కానించి 13,000 ఎక్కువగా జరిగింది. 2 రూపాయలు డీలక్స్. సూపర్ అయితే 3, 4, 5 అంకే కనపడలా నాకు. ఒకవేళ రూపాయి తేడాతో ఎక్కడన్నా ఒకసారి జరిగింది కానీ ఎక్కువగా 13 నుంచి 13,200, 300 అండి ఆర్మూరు. క్లాసిక్ కూడా కట్టకట్టే 14,500 టాపు, 14,500 డీలక్స్ క్వాలిటీ 12,000 కానించి. తర్వాత రకాలు వచ్చేసి రోమి 26. రోమి 26 చూసుకుంటే అటు 12,000 కానించి మొదలై 14,500 ఎక్కువగా జరుగుతుందండి. ఏదైనా తేజ సెగ్మెంట్, తేజ అంటే షార్కు తేజ, రోమి 26 తేజ, ఈ మూడు కొద్దిగా తేడాగానే కనపడుతుంది మార్కెట్. 14,500. షార్క్ అయితే 14,000 డీలక్స్, 12,000 11,000 కానించి. ఎరుపు రకాలైతే ఈ విధంగా ఉన్నాయండి ఈరోజు మార్కెట్లో. ఈ విధంగా టోటల్గా మార్కెట్ అనేది మూమెంట్ అయితే నాకు సేల్స్ పరంగా కనపడతలా, పెద్దగా హడావుడి లేదు సేల్స్. నిన్న ఉన్నంత ఇవాళ లేదు. తాళ్ళు చూసుకుంటే కొత్త తాలు, కొత్త మిర్చి తాలు, డీడీ తాలు ఇవన్నీ కూడా 11, 11,500 రంగులను బట్టేస్తున్నారు. ఏది 8,000 కానించి. ఏసీ అయితే 7,000, 7,500 సీడ్ తాలు. 34 తాలు ఇవన్నీ కూడా 6,000 కానించి 6,500, 7,000 ఆ రేంజ్లో నడుస్తున్నాయి మార్కెట్లో. ఈరోజు గురువారం ఈ విధంగా ఉండే సరుకులు అయితే ఏసీ సరుకులు బాగానే పెడుతున్నారు. తర్వాత నెక్స్ట్ వీడియోలో కొన్ని మిర్చి రకాలతో మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.